నమస్తే అందరికి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ అందరికి. మనము ఇక వావి వరుసలు అనేటివి లేవు. ఏదో మనకు వరుసకు అన్నదమ్ములు అవుతారు అనేది తల్లిదండ్రులు కూడా ఇక నమ్మొద్దు. ఒక కన్నేసి పెట్టండి. ఇది అనంతపురం జిల్లాలో చెన్నకొత్తపల్లిలో అండ్ సింగనమల్లాల సేమ్ రెండు కేసులు సేమ్. వరుసకి ఇద్దరు అన్నదమ్ములే అవుతారట, వరుసకు అన్నదమ్ములే అవుతారట. ఈ చెల్లెళ్ళను వాళ్ళు అనుభవించి ఆ ఇద్దరికి కడుపులు అయినాయట. మరి కడుపు అయ్యి ఆ పిల్ల ఇది చిన్నపల్లి ఉంది కదా, చిన్న కొత్తపల్లిలో తల్లిదండ్రులట హాస్పిటల్ తీసుకపోతే చచ్చిపోయిన బిడ్డకు జన్మనిచ్చిందట. జన్మనిచ్చేదాకా మీకు అంత పెద్ద కడుపు అవుపడలేదా? నా బిడ్డ ఏంది ఇట్లున్నదని గాయం తాగుపడలేదా? ఇక సింగనమల్లలోనేమో ప్రిన్సిపాల్కు డౌట్ వచ్చిందట, ఏంది పిల్ల పొట్ట ఇంత పెద్దగా ఉంది అని చెప్పి డౌట్ వచ్చి హాస్పిటల్ తీసుకపోతే ప్రెగ్నెన్సీ అని చెప్పిరట. తల్లిదండ్రులకు సోయి లేదా? మీ పిల్లల పొట్టలు మీకు అవుపడతలేవా? ఇది ఎవరిని తప్పందాం ఇది? కానీ చెప్తున్నాను, ఇప్పుడు ఇక వావి వరుసలు అనేటివి కూడా లేవు. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఇక మనకు వరుసలు అనేటివే లేవు అనుకుంటున్నా. తెలిసి ఒక మన రక్తం పంచుకొని పుట్టిన ఒక అన్ననే మనని అట్లా చూడడు కావచ్చు ఇక తెలిసి.